ఒక్క స్పూన్ సర్ఫ్తో ఇంట్లో ఉన్నటువంటి ఎలకలు కానీ, పందికొక్కులు కానీ, బొద్దింకలు కానీ అన్నీ కూడా పరారైపోతాయి. హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి నోటిఫ్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. కొబ్బరి చిప్పలని ఈ విధంగా ఇలాగా డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల ఐస్ గడ్డ కట్టేస్తుంది కదా. ఇలా ఈ కొబ్బరి చిప్పల వల్ల మనం కరెంట్ బిల్ చాలా చక్కగా ఆదా చేసుకోవచ్చు. మనకి ఎక్కువగా సమ్మర్లో ఎండవేళలో ఇలా మనం ఒక గోను పట్ట అంటే రైస్ బ్యాగ్ ఉంటుంది కదండి, రైస్ బ్యాగ్ బాగా తడిపేసుకొని ఏదైనా ఒక రై చైర్లో వేసేసుకుని దానిలో ఈ విధంగా కొబ్బరి చిప్పల్ని ఐస్ గడ్డ కట్టేస్తూ ఉంటుంది కదండి. ఇలా ఈ రెండు చిప్పల్ని దానిపైన పెట్టేసుకుని ఎండవేళలో ఏసీ కూలర్లతో పని లేకుండా ఇలా ఫ్యాన్ కొంచెం స్లోగా పెట్టుకొని ఇలా పెట్టుకోవటం వల్ల రూమ్ అంతా కూల్ అయిపోతుంది, చల్లబడుతుంది. మనకి ఏసీ కూలర్లతో పని లేకుండా కరెంట్ బిల్లుని ఆదా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్స్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఒక బాటిల్ తీసుకుని ఇలా కట్ చేసుకున్నానండి. మనం గిన్నెలు కడిగేటప్పుడు వాటర్ అంతా కూడా మనం ఆ సోప్ పెట్టిలోనే ఇలా పెట్టేస్తూ ఉంటాము. స్క్రబ్బరు అలానే సోప్ కూడా, సోప్ అంతా వాటర్లో వేస్ట్ అయిపోతూ ఉంటుంది. స్క్రబ్బర్ కూడా వాటర్లో అలా నానిపోయి స్క్రబ్బర్ కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఒక బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఇలా మనం గిన్నెలు కడిగిన ప్రతిసారి కూడా ఇలా పెట్టేసుకుంటే వాటర్ అంతా కిందకి దిగిపోతాయి. స్క్రబ్బరు అలానే సోప్ సోప్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కొత్తవి మనం స్టీల్ డబ్బాలు కానీ, గిన్నెలు కానీ, ఇలా లోటాలు కానీ, గ్లాసులు కానీ ఉంటాయి కదండి. వాటికి కొన్ని స్టిక్కర్స్ అయితే ఇలా వస్తూ ఉంటాయి కదండి. అవి చేతితో తీయాలని మనం ఎంత ట్రై చేసినా అవి సగం వస్తుంది, సగం రాదు కదండి. చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన ఈ విధంగా స్టిక్కర్ని కొంచెం హీట్ చేసుకుంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది. ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి ప్లీజ్ అండి. చూస్తున్నారు కానీ చిన్న లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి, తప్పకుండా చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలానే నేను ఎలా చేస్తున్నాను అనేది కూడా ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మునక్కాయలు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఎంత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కవర్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవి వాటర్ బబుల్స్ ఏర్పడి త్వరగా కుళ్ళిపోయి పాడైపోతూ ఉంటాయి. వాటర్ బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకొని ఇలా మునక్కాయ ముక్కలు కొంచెం కట్ చేసుకుని ఈ విధంగా పెట్టేసుకుని ఇలా డోర్ సైడ్ పెట్టుకున్న తక్కువ ప్లేస్లో మనం ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల ఎక్కువ ఆర్గనైజర్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. మునక్కాయలు కూడా పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పచ్చిమిర్చి తొడుములు మనం తీసి పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని పచ్చిమిర్చి తొడుముల్ని వాటర్లో ఒక నైట్ అంతా నానబెట్టుకుని ఆ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని మనం ఇంట్లో కొన్ని పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి, వాటిపైన పెస్ట్ కానీ మిల్లీ బాగ్స్ కానీ పురుగులు కానీ వాటిపైన స్ప్రే చేస్తే చక్కగా పారిపోతాయి. ఎటువంటి మిల్లీ బాగ్స్ కూడా ఉండవు. మంచి క్రాప్ అయితే పువ్వులు పోస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిండి త్వరగా వాళ్ళకి దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ త్వరగా పొంగదు అనుకునే వాళ్ళకి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పిండి టేస్టీగా ఉంటుంది. నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా దోశ పిండిలో కానీ ఇడ్లీ పిండిలో కానీ పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి ఇడ్లీ అయినా దోశలైనా చక్కగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్. ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మనం ఇంట్లో ఉన్నటువంటి సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ని పడేస్తూ ఉంటాం, కానీ ఈ విధంగా ఇంట్లో మిషన్ ఉంటే చక్కగా ఈ విధంగా రబ్బర్ బ్యాండ్స్ని అయితే తయారు చేసుకోవచ్చు. మనం బయటికి వెళ్ళేటప్పుడు చక్కగా పెట్టుకోవడానికి యూజ్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ తెలుసుకుందాం. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు ఎక్కువగా పాస్ పోసే అలవాటు అయితే ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి. ఎన్ని మెడిసిన్స్ వేసినా అది కంట్రోల్ అవ్వదు కదా. ఇలా ట్రై చేయండి. ఇలా ఈవినింగ్ టైంలో గోరువెచ్చలుగా ఉన్నటువంటి వాటర్లో ఇలాగా తేనె ఒక స్పూన్ వేసేసి ఈ ఈ వాటర్ని పిల్లలకి రోజు నైట్ పడుకునే ముందు తాపిస్తూ ఉన్నామనుకోండి, వాళ్ళకి పక్క తడిపే అలవాటు అనేది తగ్గిపోతుంది. క్రమేణా వాళ్ళు పాస్ పోయకుండా ఉంటారు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా పెద్దవాళ్ళు అయితే యూరిన్ ఇన్ఫెక్షన్తో బాగా బాధపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా గోరువెచ్చని వాటర్ తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూను రాళ్ళుప్పు వేసేసుకుని బాగా కరిగించుకోవాలి. ఈ వాటర్ని బాగా కరిగించుకున్నటువంటి ఈ వాటర్ని మనం యూరిన్కి వెళ్ళిన ప్రతిసారి కూడా ఇలా ఈ వాటర్తో మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. పసుపు కూడా యాంటీబయాటిక్గా చాలా చక్కగా యూజ్ అవుతుంది కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుని కొంత మిగిలిపోతూ ఉంటుంది కదండి స్టోర్ చేసుకోగా, అలాంటి ప్యాకెట్స్ మనం పక్కన పెట్టేస్తూ ఉంటాము. అవి గాలాడి లోపల ఉన్నటువంటి సరుకులు పురుగు పట్టేసి పాడైపోతూ ఉంటాయి కదా. అలా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా మనం డబ్బాలో స్టోర్ చేసుకోగా మిగిలినటువంటి ఇలా ప్యాకెట్లో మిగిలినటువంటి సరుకుల్ని పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ముందుగా మనం ఇలా సీల్ అయితే ఓపెన్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా సీల్ ఓపెన్ చేసిన దాంతోనే చక్కగా ప్యాకెట్ని అయితే క్లోజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్యాకెట్ని ఇలాగా మొత్తం కూడా చుట్టేసి ఈ విధంగా ఆ సీల్ని పైనుంచి ఈ విధంగా పెట్టేసామనుకోండి, గాలాడకుండా ఉంటుంది కాబట్టి లోపల ఉన్నటువంటి సరుకులు పాడవకుండా ఉంటాయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం కాఫీ పౌడర్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. కొంత యూజ్ చేసుకుని కొంత పక్కన పెట్టేస్తూ ఉంటాము, అంటే ఎక్కువగా ఉంది అనని. ఇలా ఒక్కొక్కసారి కాఫీ పౌడర్ అనేది గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే కాఫీ పౌడర్లో కొంచెం పంచదార వేసేసి ఈ విధంగా ప్యాకెట్ని ఫోల్డింగ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే మళ్ళీ మనం యూజ్ చేసుకోవటానికి అందులో ఉన్నటువంటి కాఫీ పౌడర్ గడ్డ కట్టకుండా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. అనుకోకుండా మన బట్టల పైన పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇలా ఆయిల్ మరకలు కానీ అలానే మనకి కర్రీ మరకలు కానీ పడుతూ ఉంటాయి కదండి. పిల్లలైతే చెప్పనవసరం లేదు, వాళ్ళకి తెలియక ఎలా పడితే అలాగా భోజనం చేసేటప్పుడు ఆయిల్ మరకలు పడుతూ ఉంటాయి కదండి. ఆయిల్ మరకలు త్వరగా పోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగా ఆయిల్ అయితే నేను మరక వేసి చూపిస్తున్నాను చూడండి. దీనిపైన కొంచెం ఫేస్ పౌడర్ వేసేసి ఇలా పాతది టూత్ బ్రష్ తీసుకుని ఇలా క్లీన్ చేసేసిన తర్వాత కొంచెం డ్రై అయిన తర్వాత ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మరక అనేది పోతుంది. తర్వాత మళ్ళీ మామూలు వాటర్తో ఇలాగా వాష్ చేసేసుకుని చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ మరక అనేది కనిపించదు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం ఎక్కువగా ఆయిల్ మరకలు పడినప్పుడు చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాము. కొత్త అయితే కొత్తవి మనం వేసుకున్నప్పుడు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక యూజ్ యూస్ఫుల్ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. టిప్ ఏం కాదండి, ఇది మీకు ఒక ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఒకసారి ఇవి మీకు ఈ రెసిపీ పేరేంటో తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువగా పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. పొటాటోని ఒక త్రీ తీసుకుని ఇలాగ కట్ చేసుకున్నాను. ఇలా ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఆ గిన్నెని కొన్ని వాటర్ పోసి కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. మరీ ఉడికించుకోకూడదండి, కొంచెం ఉడికించుకున్న తర్వాత ఇలా ఈ ఈ ముక్కల్ని బాగా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా కార్న్ఫ్లోర్ కలుపుకొని ఇలా డీప్ ఫ్రై సరిపోను. ఇలా ఆయిల్ అయితే స్టవ్ మీద హీట్ చేసుకున్న తర్వాత ఇలా ఈ ముక్కలన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి ముక్కల్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకుని తగినంత కారం తగినంత ఇలా కారం వేసేసుకున్న తర్వాత తగినంత ఉప్పు కూడా వేసేసుకొని బాగా ఇలాగా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి ఇలా ఇచ్చామంటే ఒక్కటి కూడా లేకుండా తినేస్తారండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఇంట్లో ఒకసారి పిల్లలకి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక్కటి కూడా లేకుండా తినేస్తారు, అంత బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ పేరు మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను ఇవి చేసిన తర్వాత నేను తింటేనే షాక్ అయ్యానండి, అంత టేస్టీగా ఉన్నాయి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయి అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చిన్న పెద్ద వయసు తేడా ఏమీ లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు టెన్షన్ వల్ల ఎక్కువగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా డాండ్రఫ్ సమస్య ఎక్కువగా వస్తుంది కదండి. పిల్లలకైతే చెప్పే పనే లేదండి. కాలేజీ పిల్లలైనా స్కూల్ పిల్లలైనా ఎక్కువగా వాళ్ళు చదువు అంటే ప్రెజర్ అనేది ఎక్కువగా ఉండి వాళ్ళకి డాండ్రఫ్ సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది కదండి. న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని జామాకుని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకుని ఒక పది వరకు వేసుకోవాలండి. ఒక గుప్పు రైస్ వేసేసుకుని ఇలా బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని ఏదైనా ఒక బౌల్లో కానీ లేదంటే ఏదైనా ఒక గ్లాసులో కానీ ఇలా స్ట్రైన్ చేసేసుకొని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలండి. మనం నైటు పడుకునే ముందు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎక్కువగా డాండ్రఫ్తో బాధపడే వాళ్ళకి ఇలాగా హెయిర్స్ అంతా కూడా వదిలేసిన తర్వాత పాయలు పాయలు తీసుకుంటూ కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి, మన ఇలా హెయిర్స్లో ఉన్నటువంటి డాండ్రఫ్ అనేది క్రమేణా పోతుందండి. నిజంగా చెప్తున్నాను, నేను ఇంట్లో ఇలా ట్రై చేస్తూ ఉంటాను. ఇలా డాండ్రఫ్ సమస్య అనేది మనకి కనిపించదండి. సో ఇలా క్రమేణా మనం వన్ వీక్ టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ ఇలాగా యూజ్ చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ఎటువంటి డౌట్ లేకుండా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ విధంగా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎక్కువగా డాండ్రఫ్ ఉండటం వల్ల చిరాగ్గా ఉంటుంది, దురద అనిపిస్తూ ఉంటుంది, చాలా ఇరిటేషన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంట్లో న్యాచురల్గా ఇలా ట్రై చేయటం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఏమి ఉండదండి, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎక్కువగా మనం కిచెన్లో ఇలాగా గిన్నెలు కడిగిన తర్వాత ఇలా బోర్లు ఇస్తూ ఉంటాం కదా, ఆ వాటర్ అంతా కూడా దాని ఫ్లోర్ మీద పడుతుంది, మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఒక మ్యాట్ని ఈ విధంగా పెట్టేసుకుని ఇలాగ స్టాండ్ని పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఎన్ని గిన్నెలైనా మనం ఇలాగ బోర్లించుకున్నా కూడా ఆ వాటర్ అంతా ఆ మ్యాట్కి ఇంకిపోతుంది కాబట్టి మళ్ళీ మనం క్లీన్ చేయాల్సినంత అవసరం అయితే ఉండదండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్లో పెరుగు పుల్లగా లేకుండా ఉండాలంటే ఒక కొబ్బరి ముక్కని అందులో పెట్టేసామనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవకుండా టేస్టీగా ఉంటుంది, పుల్లగా లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మనం ఈ విధంగా బాయిల్ చేసేటప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకొని కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటే చక్కగా ఎగ్స్ పగిలిపోకుండా వస్తాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సోపు మనం తెచ్చుకున్నప్పుడు సోప్స్ మనం తీసుకున్న వెంటనే ఆ కవర్స్ అనేది పడేస్తూ ఉంటాం కదా, ఆ కవర్స్ పడేయకుండా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా సోప్ కవర్ని మనం బట్టలు అయితే ఇలా కబోర్డ్స్లో పెట్టుకుంటూ ఉంటాము, సెల్ఫ్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా బట్టల కిందకి ఎక్కువగా బల్లులు, బొద్దింకలు, పురుగులు ఇలాంటివి చేరుతూ ఉంటాయి కదా, అలాంటివి రాకుండా ఉంటాయి. అలానే మనం ఇలా షర్ట్స్ కానీ అలానే మనం శారీస్ కింద పెట్టుకున్న, పిల్లల బట్టల కింద పెట్టుకున్నా కూడా ఎలాంటి స్మెల్ లేకుండా సోపు స్మెల్లే వస్తూ ఉంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పెంగాని కప్స్ మనం అనుకోకుండా చేతి మీద జారిపోయి ఒక్కోసారి పగిలిపోతూ ఉంటాయి, కాడలు ఊడిపోతూ ఉంటాయి కదా, అవి పడేయకుండా వేస్ట్ అని ఇలా పెట్టుకోవచ్చండి. ఇలాగా ఆ పెంగాని కప్పు నిండా వాటర్ పోసుకొని మనీ ప్లాంట్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఫ్రిడ్జ్ పైన కానీ విండోస్ దగ్గర కానీ సెల్ఫ్లో పెట్టుకుంటే చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా శారీని ఫోల్డింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని శారీస్ అయినా చక్కగా ఈజీగా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం ఐరన్ చేసే పని కూడా ఉండదండి. ఈ విధంగా స్టీల్ అట్ల కర్ర ఉంటుంది కదండి, మనం దోశలు పోసుకునే స్టీల్ అట్ల కర్రని ఇలా స్టార్టింగ్ అంచు దగ్గర నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. చివరిన ఈ విధంగా స్టీల్ అట్ల కర్ర తీసేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, శారీని ఐరన్ చేసే అవసరం కూడా ఉండదండి. ముఖ్యంగా బ్యాచిలర్స్కి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. వాళ్ళకి కొత్త కదండి, వాళ్ళకి శారీస్ ఈ విధంగా ఫోల్డింగ్ చేయటం రాకపోయినా ఇలా చక్కగా స్టీల్ అట్ల కర్రతో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే ఐరన్ చేసినట్లుగానే ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఎక్కువగా మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇంట్లోకి ఎక్కువగా ఎలకలు, అలానే బల్లులు, బొద్దింకలు, ఇలాగా పందికొక్కులు ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటాము. అవి ఇంట్లోకి చేరి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదండి, చాలా వరకు నష్టపోతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మీ ఇంట్లో ఏ పిండిలు ఉన్నా కూడా, శనగపిండి కానీ వరిపిండి కానీ అలానే మైదా పిండి కానీ ఏ పిండిలు ఉన్నా కూడా ఏదైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో నేను ఇక్కడ వరిపిండి త్రీ స్పూన్స్ వేసుకున్నానండి. అలానే ఒక సర్ఫ్ అయితే ఒక స్పూన్ వేసుకొని మీరు యూజ్ చేసుకునే టూత్పేస్ట్ ఏదైనా కూడా ఇలా కొద్దిగా వేసేసుకున్న తర్వాత నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కానీ ఎన్నపూస కానీ ఏదైనా ఓకే, ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. ఇలా ఎన్న ఎన్నపూస కానీ నెయ్యి వేయటం వల్ల నెయ్యికి ఎక్కువగా ఎలకలు కానీ పందికొక్కులు కానీ చాలా చక్కగా అట్రాక్ట్ అవుతాయండి. ఇలా చక్కగా దీనిలో ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలండి. బో బేకింగ్ పౌడర్ అంటే మనం ఎక్కువగా కుకింగ్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అంటే మనం ఎక్కువగా బజ్జీల్లో, పునుగుల్లో వాటిల్లో ఎక్కువగా వేస్తూ ఉంటాం కదా, అలాంటిది బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ కూడా వేసేసుకొని ఇలాగా మనం చపాతీ పిండిని ఎలా అయితే ఇలా పిండిని కలుపుకుంటామో ఆ విధంగా పిండిని కలుపుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం నైటు గిన్నెలు కడిగేసిన తర్వాత ఎక్కడికైతే ఎక్కువగా బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎలకలు కానీ పందికొక్కులు కానీ తిరుగుతున్నాయో ఆ ప్లేసుల్లో ఇలా పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఒకవేళ ఎలకలు తిన్నా కూడా అవి చనిపోతాయండి. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా కిచెన్ సింక్లో అలానే మాకు వాష్ ఏరియాలో ఎక్కువగా ఎలకలు వస్తూ ఉంటాయండి. అక్కడ కూడా ఇలా ఒక బాల్ని అయితే పెట్టేసుకున్నాను. మనకి ఎక్కువగా ఎలకలు ఏ ప్లేస్లో తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేసాం అనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.